అక్కడ వేరే పిఎస్‌లో కూడా ఏదో అయిందట. డైరెక్ట్‌గా నా నా దగ్గరకొచ్చి అంత గట్టిగా అరిచేసరికి నా తప్పైతే ఏమీ లేదు సార్. నేను ఏ తప్పు చేయలేను. సమాఖ్య పరంగా కూడా నేను కరెక్ట్ ఉంటా సార్. హ్మ్. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. అక్కడ నా తప్పేమన్నా ఉంటే నన్ను ఆ సార్ అన్నాడంటే, ఒకవేళ అన్నా కూడా మా పై అధికారులు మా ఉదయశ్రీ మేడం కానీ, కమిషనర్ సార్‌కి కానీ సారు ఫిర్యాదు చేసి మమ్మల్ని అక్కడి నుంచి పంపించనుండే ఇష్టం లేకుంటే. కానీ అంత గట్టిగా గంభీరంగా నాకు అరిసేసరికి నేను ఇంతవరకు పద్నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నా. ఎప్పుడు కూడా ఇట్లాంటి అవమానాన్ని నేను ఎదుర్కోలేను. అందుకే నేను ఈ మనస్తాపానికి గురై నేను రాజీనామా లెటరు ఇచ్చాను. ఇందులో ఎవరి పాత్ర లేదు.
అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే వాక్యాలు ఏంటి మీ పైన?
ఆర్పీలు ఉన్నారా ఇక్కడ? ఎవరు ఇక్కడ ఎవరు ఉన్నారంటే ఆర్పీ నేనే. గెట్ అవుట్, గెట్ అవుట్, ఇక్కడ నుంచి నడండి అని వేరే వాళ్ళ ఎవడయ్యా వీళ్ళని పెట్టింది అంటే కమిషనర్ వాడెవడయ్యా పెట్టడానికి, ఇక్కడ కనిపించద్దు, నా కళ్ళ ముందే కనిపించద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలా అంత ఇట్లా గట్టిగా గంభీరంగా. అసలు మామూలుగా అంటే నేను అంత మనస్తాపానికి గురయ్యేదాన్ని కాను. ఒక మన హిందుత్వం హిందుత్వం అని అని ఎమ్మెల్యే సారు ప్రతిసారి అంటాడు. ఇదేనా సార్ ఎమ్మె ఎమ్మెల్యే మాట్లాడే విధానం? ఒక మహిళని సార్, చిన్న ఉద్యోగిని నేను, మీరు ఇలా మాట్లాడడం నాకు మనస్తాపానికి గురి చేస్తుంది సార్. ఇది కరెక్ట్ కాదు. మీరు ఏదన్నా ఉంటే మా పై అధికారులకు చెప్పి, లేకుంటే మాకు మీటింగ్ పెట్టి నన్ను తప్పు ఉంటే మమ్మల్ని తిట్టడానికి తిట్టినా మీకు అర్హత ఉంది సార్. ఇట్లాంటి వ్యాఖ్యలతో నేను మాత్రం మనస్తాపానికి చాలా గురయ్యాను. నాకు ఇది నేను జీర్ణించుకోలేకపోతున్నాను సార్. సార్ ఎవరిది కూడా లేదు, ఇది నా సొంతగా నేను అక్కడ పిఎస్లో మీరు కనుక్కోండి, ఆయన గంభీరంగా అన్నాడో లేదో, నన్ను తిట్టిండో లేదో ఆ పిఎస్ వాళ్ళని కనుక్కోండి సార్. నేను ఒకవేళ రాజకీయ నాయకుల దాంట్లో ఇన్వాల్వ్ లేదు సార్. నేను ఒక ఆర్పీని, నేను అన్ని ప్రభుత్వాలకు నేను సమానంగా ఉద్యోగం చెయ్యాలా. నేను ఏదైనా ఏ ప్రభుత్వమైనా అక్కడికి తీసుకొని వెళ్తుంటే నాకు ఎలాంటి ఆ రాజకీయ నాయకులు కానీ ఎవ్వరు కానీ నాకు ఫోన్ చేయలేరు, చేయలేరు. ఇది నా నా స్వచ్ఛందంగా నేను ముందుకు వచ్చాను సార్.
మీరు స్వచ్ఛందంగా ఇచ్చారు.
ఇప్పుడు నా నేను ఒక్కదాన్నే మాట్లాడుతున్నా సార్, నా సపోర్టుగా నాకు నాకు ఎవరు లేరు. నా బాధకు నేను రాజీనామా ఇచ్చాను.
ఇప్పుడు కం
కొన్ని రోజుల దాకా ఆలోచించు, ఇప్పుడే వద్దని హోల్డ్లో పెడతా అని సార్ చెప్పి కలిసా. ఈరోజు మున్సిపల్ సార్ గారిని కలిసి నా రాజీనామా లేఖను అందజేశాను. సారు ఇక కొన్ని రోజులు ఆలోచించు, ఇప్పుడే ఎందుకు అన్నట్లు ఒక వారం రోజులు టైం ఇచ్చిండు, హోల్డ్లో పెట్టిండు.
వెనక్కి తీసుకునే ఉంటుందా?
ఏమో సార్, నాకైతే మా అసలు అది గుర్తుకొస్తే నాకు నిద్ర వస్తలేదు సార్. అసలు నేను ఎప్పుడు ఎవరి దగ్గర ఇట్లా పడలేను.